చాలా మంది ఇక్కడ కూడా, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో కూడా యూటీడీకి వచ్చాము, డిగ్రీ చేస్తున్నాము, అయిపోగానే IT sector లోనో లేకపోతే లైఫ్ సైన్సెస్ లోనో లేకపోతే ఏరోస్పేస్ లోనో లేకపోతే ఇంకో దానిలోనో I'll get a job, start working, eventually కొంతకాలం పనిచేసిన తర్వాత ఆంటర్ప్రినర్ అవుదాం, అప్పుడు మన కాళ్ళ మీద మనం నిలబడదాం, అట్లాంటి ఆలోచనలతో ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ the kind of platform you guys have, I appeal to you, life is extremely short. మీరు కళ్ళు మూసి తెరిచే లోపల 50 ఏళ్ళు వచ్చేస్తాయి. ఏం అనుకోకండి అట్లా అంటున్నాను, వచ్చేస్తాయి. నేను కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది, అప్పుడే నాకు పెళ్ళయింది, అప్పుడే నాకు కాలేజ్ పోయే కొడుకున్నాడు అనిపిస్తుంది నాకు కూడా. Life doesn't really prepare you to basically live your life the way you want. Things happen, like they say, life is what happens while you making other plans. మీరు ఏదో అనుకుని ఏదో చేస్తుంటారు, ఈ లోపల సడన్ గా మీ మదర్ ఫోన్ చేసి మంచి సంబంధం వచ్చింది పెళ్లి చేసుకుంటారు అనగానే మీరు ఇప్పుడే వద్దంటారు, 2 ఏళ్ళు రేస్ చేస్తారు, మూడో ఏళ్ళు పెళ్లి చేసుకుంటారు, నాలుగో ఏళ్ళు కొడుకు కూతురు పుడతారు. ఆ తర్వాత మళ్ళీ లైఫ్ లో అది రొటీన్ రొడ్డ కొట్టుడు అంటారు కదా తెలుగులో, అందులోకి వెళ్ళిపోతాం, ఇట్లా ఒకటే ముసలు వెళ్ళిపోతాం. మనం ప్లాన్ చేసే లోపలనే అయిపోతుంది life. My humble request to all of you, see, you guys are probably living the best time of your life. You'll not understand it now. ఇప్పుడు మీకు అర్థం కాదు నేను చెప్పిన, ఏ ముసలోడు ఏదో వచ్చాడో ఏదో చెప్పాడు అట్లా అనుకుంటారు మీరు. వాస్తవం ఏంటంటే this is possibly the best time of your life. Make the best use of your time, make the best use of your bandwidth right now. And please dream big. Don't think small. నేను జాబ్ కొట్టాలి, లేదా ఏ ప్లస్ రావాలి, ఏ రావాలి, బి రావాలి. That is not what life is about. Please think big, because see, one of the things that bothers me about our kids here, our students here, and our people back in India as well, is that we don't seem to think, we don't seem to be thinking big or dreaming big. అదేదో సినిమాలో అల్లు అర్జున్ గారు అన్నారు, కలలు కూడా చీప్గా కంటారు ఎవరన్నా, కలలు అయితే ఫ్రీయే కదా, కలలైనా కాస్ట్లీ కలలు కనండి అంటారు. మీరు చేయాల్సింది ఇదే, కాస్ట్లీ కలలు కనండి. కొన్ని నిజం కావచ్చు కాకపోవచ్చు, బట్ కలలు కాస్ట్లీగా కనాలి.